నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఈ సమావేశానికి, మీడియా సమావేశానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మీడియా సమావేశ ఉద్దేశం గత రెండు మూడు రోజులుగా ముస్తఫా అనే ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన రౌడీ షీటర్ కార్పొరేటర్ భర్త, యాభై ఏడో డివిజన్ రమణగుట్ట మీద ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో అరవై నాలుగు సర్వే నెంబర్లో, అప్పుడు నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు జ్యోతిరావు పూలే కమ్యూనిటీ హాల్, అదేవిధంగా ప్రైమరీ స్కూల్కి సంబంధించి స్థలాలను ఏదైతే ప్రభుత్వం ద్వారా రెవెన్యూ ద్వారా మున్సిపాలిటీకి ఆనాడే హ్యాండ్ ఓవర్ చేయించడం జరిగింది. కమ్యూనిటీ హాల్ కోసం ఆరు గుంటల భూమి, స్కూల్ కోసం ఏడు గుంటల భూమిని హ్యాండ్ ఓవర్ చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రేవ్ యార్డ్ కోసం కూడా రెండు ఎకరాల భూమిని ఆ కాలువ ఎన్ఎస్పి కాలువ పక్కన ఎన్ఎస్పి స్థలంలో ఆ రోజే హ్యాండ్ ఓవర్ చేయించి దాంట్లో ఒక కోటి యాభై లక్షల రూపాయలని అప్పుడు సీఎం ఇచ్చినటువంటి డబ్బుల్లో వంద కోట్లలో కూడా వాటిని ఒక కోటి యాభై లక్షల్ని గ్రాంట్ శాంక్షన్ చేయించడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఎలక్షన్లు రావటం, అక్కడ రిజర్వేషన్లు జ బీసీ మహిళ కావటం, నాకు అవకాశం లేకపోవటం, నేను అక్కడ పోటీ చేయకుండా నేను పక్క డివిజన్లో ఇక్కడ పోటీ చేశాం, ఇక్కడ గెలిచాం. మరి ఇప్పుడు అక్కడ ఏదైతే ఎవరైతే ఉన్నారో అక్కడ కార్పొరేటర్గా రఫీదా బేగం భర్త రౌడీ షీటర్ ముస్తఫా, ఇప్పుడు ఆ భూములను యథేచ్ఛగా ప్లాట్లు చేసి అమ్మటం మొదలుపెట్టాడు. గత రెండు నెలల నుంచి పని నడుస్తున్నప్పటికీ సరే మేము లెవెల్ చేసి ఏమన్నా అందులో కట్టుబడి ఏమన్నా కట్టిస్తాడేమో స్కూళ్ళు బళ్ళు కమ్యూనిటీ హాల్ అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఏమవుతుందంటే వాటన్నిటిని కూడా అమ్మేయటం మొదలుపెట్టిండు. బాజాప్తుగా మొన్న మీడియా మిత్రులు కూడా చూశారు, బేస్ మట్టాలు కూడా కడతా ఉన్నారు. దానికి సంబంధించి ఆర్డీఓ గారు పోయారు, క్షుణ్ణంగా పరిశీలించారు, సర్వే చేశారు. ఇది పక్కా అరవై నాలుగు సర్వే నెంబర్, ఇది ప్రభుత్వ భూమి, ఖచ్చితంగా ఆ బేస్ మట్టాలన్నింటినీ కూలగొట్టండి, మొత్తం కూలగొట్టి డంప్ యార్డ్లో పోయండి, వాటిని ప్రొటెక్ట్ చేయండి, చుట్టూ ఫెన్సింగ్ వేయండి అని కూడా చెప్పెళ్ళింది. ఇక ఈ కబ్జా భాగోతం ఆయన చేసినటువంటి ఈ కబ్జాలు బయటపడంగానే ఆక్రోశం తట్టుకోలేక మతి చెలించి ఏం చేయాలో అర్థం కాక నిన్న పత్రికా మిత్రులందరినీ అక్కడ పిలిచి ఆ ఇష్యూ జరిగింది ఒక్కాడైతే వాళ్ళని మా కొంతమందితో మాట్లాడించింది ఒక్కాడ. ఈ ఇష్యూ జరిగిన కాడ ఎవరెవరయ్యా అంటే రామ్మూర్తి గారి ఇల్లు అక్కడే ఉంటుంది, పరశురాం గారి ఇల్లు అక్కడే ఉంటుంది, రాజు గారి ఇల్లు అక్కడే ఉంటుంది, ఈరబాబు గారి ఇల్లు అక్కడే ఉంటుంది. ఇది వాళ్ళు స్థానికులు ఎవరు ఉండరు అక్కడ. వాళ్ళతో వేరే వాళ్ళతోటి పక్క ప్రాంతం వాళ్ళతోటి నేను కా రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్ల అప్పుడే దాన్ని వేరే డివిజన్కి కూడా కేటాయించారు ఆ ప్రాంతాన్ని. సరే, అదొక భాగం. మాట్లాడి నోటికి ఏది వస్తే అదే, ఏది పడితే అది, ఏదన్నా ఉంటే మీ దగ్గర ఆధారాలు ఉండి చూపించి నాగరాజు అది చేసిండు ఇది చేసిండు ఇష్టం వచ్చినట్టుగా రౌడీ దందా వాడు మర్డర్ కేసులు. అసలు రౌడీ ఎవడరా ముస్తఫా, నీ గురించి తెలియదారా జనానికి? త్రీ టౌన్లో నరేష్ రెడ్డి గారు ఎస్ఐగా ఉన్నప్పుడు నిన్ను బట్టలు ఇప్పదీసి లాకప్ చేసి పిచ్చకొట్టుడు కొట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసి నిన్ను త్రీ టౌన్ నుంచి వెళ్ళగొడితే కాదురా నువ్వు టూ టౌన్కి వచ్చింది. ఇలా పెద్ద బిల్డప్ కొడుతున్నావు, ఏదో నీతివంతుల్లాగా కథలు చేస్తున్నావు, వచ్చి పెద్ద రాజకీయ నాయకుల్లాగా నీ భాగవతం తెలియదారా? నేను రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదహారులో నేను కార్పొరేటర్ అయినరా. మళ్ళీ ఇప్పుడు నేను కార్పొరేటర్ ప్రజాప్రతిగా. మేము రౌడీలో కబ్జాలు చేసడం అయితే జనాలు మమ్మల్ని ఎందుకు గెలిపిస్తారా? ఎలక్షన్ కాడి నుంచి స్టార్ట్ చేశారు ప్రచారాలు, విష ప్రచారాలు. గుడి భూమి కబ్జా చేసిండు, ఆడ కబ్జా చేసిండు, ఈడ కబ్జా చేసిండు. అసలు అరే నీకు తెలుసో లేదో దివాన్గా ఆ గుడికి ఇంతవరకు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసినట్టే లేదు స్థలం. రామాలయం భూమి, రామాలయం రామాలయం భూమి గుడి పైన ఉంది, కింద అంతా ఫంక్షన్ హాల్ అవి అంతా వాళ్ళే కబ్జాలో ఉన్నారు. రామాలయం గుడికే డాక్యుమెంట్ లేదు ఇంతవరకు. మాట్లాడితే రామాలయం ఆ బైపాస్ రోడ్డుకి నాకు సొంత భూమి ఉంది నూట అరవై మూడు గజాలు. ఆ నూట అరవై మూడు గజాలకు ఆనుకొని ఎన్ఎస్పి భూమిని నేను క్రమబద్ధీకరణ చేయించుకున్నా, వందల మంది చేసుకున్నారు ఖమ్మంలో, నేను ఒక్కడినేంది. దాన్ని పట్టుకొని కబ్జా చేసిండు, కబ్జా చేసిండు, కబ్జా చేసిండు, ఇల్లులు కబ్జా చేసిండు. ఇల్లులు కబ్జా చేసేది ఏందిరా? కబ్జాలు చేస్తే ఊరుకుంటారా? ఆధారాలు ఉండవా? ఎలక్షన్ కాగానే ప్రభుత్వం రాగానే మావోడు మీ ఇంటి మీద, మా అబ్బాస్ ఉంటాను ఇంటి మీద అరవై మంది దుండగులతోటి దాడి చేసినావు కదరా నువ్వే, రౌడీ నేనా నువ్వా? నీ మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది టూ టౌన్ పోలీస్ స్టేషన్లో. వాళ్ళు బాధాప్తుగా స్టేట్మెంట్ ఇచ్చారు, ముస్తఫానే మమ్మల్ని అందరిని ఇంటి మీదకి పంపించిండని. మహిళల్ని చూడబోతే, ఆడవాళ్ళని చూడబోతే ఇంటి మీద పడి సోఫాలు గీపాలు ఆ వీడియోలు కూడా అప్పుడు అందరు చూశారు. ఇంతవరకు దాని మీద అతి గతి లేదు, ఏం చేయలేదు, అరెస్టులు కూడా లేవు. ఒక పక్క దాదాగిరి రౌడీజం చేశారు, నీ బతుకు తెలియదారా? నువ్వు అసలు చెన్నై నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినావు? దొంగ నోట్లు మార్చడం కోసం ఖమ్మం వచ్చినావు నువ్వు. శ్రీనివాస్ నగర్లో ఉంటూ చిన్నపిల్లల్ని అందరినీ కూడా ఐదు వందల రూపాయల నోట్లు ఇచ్చి నోట్లు మార్చుకొచ్చి చిల్లర చేసుకొని వచ్చి బతికినోడి నువ్వు. ఎన్నిసార్లు మాకు బ్లాక్ టికెట్లు లేదురా నువ్వు థియేటర్ల దగ్గర మాకు. నువ్వు ఇవాళ పెద్ద నీతివంతుళ్ళ కథలు చెప్తున్నావు, చెత్త నా కొడక, నీ బతుకు తెలియదా? రెండు వేల పద్దెనిమిది నుంచి నీ ఎమ్మటి నువ్వు డబ్బులు ఇవ్వాలని చెప్పి నీ బాధితులు ఎమ్మట పడుతూనే ఉన్నారు కదా నీ చుట్టూ.
ఇది గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్వయంగా ముఖ్యమంత్రికి పెట్టిన లెటరు. ముఖ్యమంత్రి గారు ముస్తాఫా అనేటువంటి వాడు మాకు డబ్బులు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇప్పిస్తాను తీసుకున్నాడు అని చెప్పి అక్కడ ప్రజాభవన్కి వెళ్ళి వాళ్ళు తిరిగి తిరిగి రెండు వేల ఎప్పుడు పదిహేను రెండు వేల పదిహేనులో ఉద్యోగాలు ఇప్పిస్తాను డబ్బులు తీసుకొని వాళ్ళు తిరిగి తిరిగి తట్టుకోలేక గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అంతకుముందు సిపిలకి పలుమార్లు ఇచ్చారు. సీసీఎస్లో ఆంజనేయులు సిఐ గారి దగ్గర కూడా వాడు ఒప్పుకొని కాగితం రాసిచ్చిండు. తప్పదని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజాభవన్లో కూడా వాళ్ళు పోయి ముఖ్యమంత్రి గారికి అప్లికేషన్ ఇచ్చారు, ఉద్యోగాలు ఇప్పిస్తాను మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు ముస్తాఫా అంటే అక్కడి నుంచి ఖమ్మం ఏసీపీకి ఆఫీస్కి రిఫర్ చేశారు వాళ్ళు, ఎక్నాలజ్మెంట్ ఆన్లైన్లో వేసి. ఏసీపీ గారు ఇప్పుడున్న ఏసీపీ గారే పిలిపించాడు గారు, నిన్ను ఎప్పుడు ఇస్తామంటే కూడా మళ్ళీ ఒప్పుకొని అక్కడ ఏదో మేనేజ్ చేసుకొని రాసుకొని పోతుంది. ఇగో నువ్వు ఇచ్చిన అపాయింట్మెంట్స్ ఉద్యోగాల పేరిట నువ్వు ఎవరికి నకిలీ పత్రాలు ఇచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తావు, నువ్వేనా? ఇది నీ భాగోతం. ఏంది ఇది? Proceedings of the government of Telangana department of revenue డిపార్ట్మెంట్లో ఉద్యోగం కోసం ఒకళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డరు, ఇంకో అపార్ట్మెంట్ ఇంకో appointment order government of India ministry of railways railway department railway board. ఇంకా చాలా ఉన్నాయి, ఇది మచ్చుక్కు మాత్రమే తీసుకొచ్చినాయి. సరే, ఇదంతా ఒక భాగం. రెండు వేల పదహారులో స్టాలిన్ అని అతని కోసమే కార్పొరేటర్గా నిలబడితే ఆరు నిమిషాలు కష్టపడి చేసిండు దళిత బిడ్డ. ఏం చేసినవరా నువ్వు? ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి మూడు లక్షల రూపాయలు ఇతని దగ్గర తీసుకున్నాడు. ఇదొక భాగం. ఇక్కడ కూడా దళిత బిడ్డే భవానీ కొప్పుల రాంబాయ్ అని ఇక్కడే మన గట్టే సెంటర్లోనే సుల్తాన్ నగర్ అని ఒక ప్రాంతంలో వీళ్ళ ఇల్లు ఉంటుంది. వీళ్ళ అమ్మకి అవసరం ఉండి ఒక మూడు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు కావాలని చెప్పి ముస్తాఫా దగ్గరికి ఇంటి కాగితాలు తీసుకొని పోయింది. తీసుకొని పోతే ఆ ఇంటి కాగితాలు ఈ ముస్తాఫా వేరే వాళ్ళ దగ్గర పెట్టి, ఆమెకు చదువు రాదు మహిళ, ఈమె వీళ్ళకి ఇచ్చిండు ఐదు లక్షలు, అతను పన్నెండు లక్షలు తీసుకున్నాడు. అది ఆమె చెప్తుంది, నేను చెప్పటం కాదు. వీళ్ళు తీసుకున్న ఐదు లక్షలకి వడ్డీ కలిపి ఎనిమిది లక్షల రూపాయలు మళ్ళీ పోయి ఇచ్చింది వీళ్ళమ్మ. ఆ డబ్బులు పోయినాయి, ఇల్లు పోయింది. ఇప్పుడు వీళ్ళకి తెలియదు, ఆ ఇంట్లో వీళ్ళు కిరాయికి ఇచ్చుకొని ఉంటారు. ఈ మధ్య నుంచి స్టార్ట్ చేశారు వీళ్ళు ఇల్లు ఖాళీ చేయాలని. ఇక చెప్పు ఎవడరా కబ్జాకోర్?
కాబట్టి ఇట్లాంటి దొంగలను కాంగ్రెస్ పార్టీ కూడా మోస్తుంది అంటే ఈ మరక వాళ్ళకు కూడా అంటుకుంటుంది. ఇవాళ వాడిని ప్రోత్సహిస్తే కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించేలాగా భావిస్తారు పబ్లిక్ కూడా. బాజాప్తగా కనపడతా ఉంది ప్రభుత్వ భూమి, బాజాప్తగా అమ్ముకున్నాడు, బేస్మట్టాలు కడుతున్నాడు. పైగా నిన్న మీడియా ముందు ఏం మాట్లాడతాడు, నేను ఎన్ఎస్పిలో ఎన్ఎస్పి కాలువ పక్కన రెండు ఎకరాలు అక్కడ లెవెల్ చేసి అక్కడ మంచిగా గుడి బడి పార్కు అంటే దీన్ని అమ్మేసుకుండు, ఇది జనానికి ఇచ్చేసిన ఇక నేను అక్కడ కడతాను, అక్కడ లెవెల్ చేస్తాడు, నెల నుంచి లెవెల్ చేస్తాడు. అసలు లెవెల్ చేయడానికి ఈయన ఎవరు? ప్రభుత్వ భూములలో బండ్లు పెట్టి లెవెల్ చేయడానికి. అయినా మేమేం మాట్లాడలేదు, సరే ఏమన్నా డెవలప్మెంట్ చేస్తాడేమో, ఎందుకు మనం అదే అభివృద్ధిని అడ్డుకోవటం అని. తేపక జగ్జీవన్ కాలనీ వాసులు వీళ్ళు. ఈ జగ్జీవన్ కాలనీ అక్కడ వేసిన కానించి, పునాది వేసిన కానించి పెద్ద భిక్షం గారు, కనకయ్య గారు, పుల్లారావు, చిలకసీను వీళ్ళంతా ఆడుండేటోళ్ళు. ఎవడో ఒకడు రావటం, ముస్తఫా ఎక్కడున్నాడు ఎందుకని అడిగితే ఏడేదో ప్లాట్లు చేస్తున్నట్టుగా మాకు ఇస్తాన్నాడు ప్లాట్. ఇది నీ భాగోతం. నువ్వు ఆ గుళ్ళు బళ్ళు కట్టేది యాక్చువల్గా గ్రేవ్ యార్డ్ కోసం తీసిన ప్లేసు, నేను హ్యాండ్ ఓవర్ చేయించిన. ఇంకా పోతే పగడాల నాగరాజు మొత్తం ఆడ కబ్జా చేసిండు, ఇన్ని వేలు కబ్జా ప్రభుత్వ భూములు. అరే నువ్వు ఏదైనా ఉంటే సాక్ష్యాధారాలు, ఇగో నా వల్ల ఇబ్బంది పడ్డారు ఒక వ్యక్తి, కూర్చోబెట్టుకో పక్కన, ఇగో నాగరాజు నన్ను ఇట్లా అన్యాయం చేసిండు, నా భూమి లాక్కున్నాడు, ఇదిరా చేయాల్సింది. ఆధారాలు లేకుండా గాలి మాటలు మాట్లాడితే ఎట్లా?
నమస్కారం అండి. నా పేరు కొప్పుల దుర్గా భవాని. మా అమ్మగారి పేరు కొప్పుల రాంబాయి, మా నాన్నగారి పేరు కొప్పుల నరసయ్య. మమ్మల్ని పోషించడానికి మా అమ్మ ముస్తఫా గారింట్లో పాసి పని చేసిందండి. ఆమెకి రెండు వేల పదమూడులో కొంత డబ్బు అవసరం ఉందననేసి అడగబోతే, నీకు ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నాయా, ఇంటి దస్తావేజులు ఏమన్నా ఉన్నాయా, నాకు తెచ్చి అక్క, నేను నీకు పైసలు ఇప్పిస్తానని అనేసి అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడారు, ముస్తాఫా హనీఫా. తీసుకుపోయి ఇచ్చినందుకు అమ్మ ఎంతైతే తీసుకుందో వన్ ఇయర్ అయినాకనే అమ్మ మొత్తం వడ్డీతో సహా వాళ్ళకి మొత్తం డబ్బులు ఇచ్చేసిందండి. తర్వాత ఏం జరిగిందంటే, ఈ డబ్బులన్నీ తీసుకున్నాక కూడా ఆయన ఫస్ట్ ఎలక్షన్లో నిల్చోవాలా అని అనేసి మళ్ళా మా ప్రాపర్టీ కాగితాలే వాళ్ళ దగ్గర ఉంచి వాళ్ళ దగ్గర ఎనిమిది లక్షలు తీసుకొని మమ్మల్ని మోసం చేయడం జరిగింది. తీరా మేము కాగితాలు అడగడానికి పోతే ఇప్పుడు లేవు, రెండు రోజులు ఆగక్క, రెండు రోజులు ఆగినాక ఇస్తాం మేము, నీకంతకు నమ్మకం లేకపోతే నేను కోరి పట్టిన సూర్యాపేటలో కోరి పట్టిన కోరి అయ్యాక నిమ్మపండు తోట ఉంది, అది మీ పేరు మీద రాసిస్తక్క అని దొంగ అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేసిండు. అంతకంటే మేము ఎస్సీలం కాబట్టి అంత చాలా అంటే చాలా మేము మోసపోయి ఉన్నాం సార్.
ఇప్పుడు ఆ ప్రాపర్టీలో మేము మా మా అమ్మగారి ఇల్లు కనుక మేమున్న హక్కుదారులం కనుక నా ఇల్లు నేను కిరాయికి ఇచ్చుకొని బతుకుతున్నా. నెలకి మూడు వేలు రెండు వేలు వస్తాయి. ఆ కిరాయికి ఉన్న వాళ్ళని కూడా బెదిరించడం చేస్తున్నారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోనని బెదిరించి మన స్టేషన్ దగ్గర కూడా తీసుకుపోయారు సార్. అక్కడికి పోయినా కూడా ఇది మాది సార్, మీరైతే ఇందులోకి రావద్దు, ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడండి, ఇదైతే మా ప్రాపర్టీ, మీరు రా వచ్చే ఇబ్బంది, మీరు మమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రానికి బాగోదు అని అనేసి నేను నేను మాట్లాడటం. మా వదిన, మా అన్నయ్య చనిపోయిండు, మా వదిన భార్య, చిన్న అబ్బాయి, మా అల్లుడు, మేమందరం కలిసి వాళ్ళతో మాట్లాడటం జరిగిందండి. మాది అపార్ట్ మాది మూడంతస్తుల బిల్డింగు వీళ్ళది అని అనేసి మా ఇల్లు అమ్మ అమ్మడానికి పెట్టారు సార్. ముగ్గురికి నలుగురికి రిజిస్ట్రేషన్ చేసినట్టుంది. మేము ఎవరికీ రిజిస్ట్రేషన్ చేయలేదు. మేము ఎట్లయితే డబ్బులు తీసుకున్నామో అట్లనే డబ్బులు కట్టేసినాం. మరి మా పేపర్లు మాకు తెచ్చియండి అని అడుగుతానికి పోతే లేవు మీ పేపర్లు మీరు మాకు అమ్మారు అని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏది మాట్లాడి ఎక్కడ మరి మా భూమి మా భూమే, వాళ్ళకి ఎవరు వచ్చే ఛాన్స్ నేను ఇయ్యను, వాళ్ళే రాని ఇంకెవరన్నా రాని, అల్ల నుంచి కదిలేదే లేదు. ఇంత కాడికి మమ్మల్ని రోడ్డు పాలు చేయాలనుకున్న అనిఫాకైనా ముస్తాఫాకైనా నేను చెప్పేది ఒక్కటే, ఆ భూమి నాది, ఆ ఇల్లు నాది, వచ్చే అర్హత ఎవరికి లేదాడ. నేను చెప్పదు. ఇది నేను ఎందుకు ఇంత కోపంతో మాట్లాడుతానంటే, నేను ఒక ఆడపిల్ల నేను కూడా చూడకోకుండా నా మీదకి జనాలు పంపిండు. మా అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది. మా అన్నయ్య కూడా బాగా కుమిలి కుమిలి కూడా ఆయన ఇబ్బందులతోటి బాగా మానసిక వేదంతో చనిపోయింది సార్. వీళ్ళు చేయబట్టే దాంట్లోకి మాత్రానికి ఎవరు వచ్చే అర్హత లేదు వాళ్ళకి. ఇది సార్ నేను చెప్పాలనుకున్నది మాత్రం.
అందరికీ నమస్కారం అండి. రెండు వేల పదహారు టైంలో నేను ముస్తాఫాతో పాటే తిరిగాను ఎలక్షన్ టైంలో కూడా. ఎలక్షన్ అయిపోయిన తదనంతరము అప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎంపీ గారు ఉన్నారు కాబట్టి నీకు రైల్వే జాబ్ ఇస్తా మంత్రి గారితో చెప్పేసి అని నా దగ్గర మూడు లక్షల రూపాయలు తీసుకొని అటు ఎంపీ గారి దగ్గరికి ఇటు అటు ఇటు తిప్పి నాకు లక్ష అరవై రూపాయలు అరవై వేల రూపాయలు తిరిగి ఇచ్చాడు. కానీ ఇంకా లక్ష రూపాయలు చిల్లరకు తిరిగి ఇవ్వాలి, బాగా ఇబ్బంది పెడుతుండు. వేరే బాధిత మహిళతో నా మీద ఒత్తిడి తీసుకొస్తాడు. ఎంత తిరిగినప్పటికి కూడా ఇవ్వట్లేదు. నేను చాలా ఆర్థిక సమస్యలతో నష్టపోయి ఉన్నాను ఆయన వల్ల. ఎలక్షన్లో తిరిగాము, మళ్ళా డబ్బులు ఎదురివ్వడం జరిగింది. అయినా కానీ మాకు ఇంకా రావాల్సిన డబ్బులు తిరిగి ఇవ్వట్లేదు. సరే, అదంతా గమనించగలరు ఒకసారి.